Karimnagar Medicover ఆసుపత్రి ఆధ్వర్యంలో శుక్రవారం స్థానిక కోతిరాంపూర్లోని మహీంద్రా షోరూంలో పనిచేసే ఉద్యోగులు, సిబ్బంది, కస్టమర్లకు ఉచిత మెగా వైద్య శిబిరం హెల్త్ టాక్ నిర్వహించారు. ఈ శిబిరాన్ని షోరూం మేనేజర్ కొత్త కొమరెల్లారెడ్డి ప్రారంభించారు. ఈ శిబిరంలో 110 మందికి ఆసుపత్రి వైద్యులు జనరల్ ఫిజిషియన్ డాక్టర్ లోకేష్ బీరకాయల వైద్య పరీక్షలు చేశారు. ఇక అవసరమైన వారికి షుగరు, బీపీ, 2D echo పరీక్షలు చేపట్టి రోగ నిర్ధారణ చేశారు. వివిధ రకాల ఆరోగ్య సమస్యలపై అవగాహన కల్పించారు. ఆహారపు అలవాట్లు, వ్యసనాలకు బానిసైతే కలిగే అనర్థాలపై వివరించారు. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు కనీసం అరగంట సమయమైనా కేటాయించి వాకింగ్, వ్యాయామం చేయాలని సూచించారు. ఈ సందర్భంగా మెడికవర్ ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ మాట్లాడుతూ మహీంద్రా షోరూంలో పనిచేసే ఉద్యోగులు, సిబ్బంది, కస్టమర్లకి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించినట్లు తెలిపారు. మెడికవర్ ఆసుపత్రిలో 24 గంటల పాటు అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ సేవలు అందుబాటులో ఉన్నాయని వెల్లడించారు. ఈ శిబిరంలో ఆసుపత్రి మార్కెటింగ్ మేనేజర్ కోట కరుణాకర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.